హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను. మన మిర్చి యార్డు గుంటూరులో లేను, కాకపోతే గుంటూరు నుండి విషయాలు తెలుసుకున్నానండి. అందుకే లేట్ అయింది వీడియో పెట్టడం కూడా, ఏమనుకోవద్దు, క్షమించండి. మన సబ్స్క్రైబర్స్ అందరికీ మరి వీలైనంత ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా. చాలా మందిని అడిగానండి. అడిగితే ఇవాళ మార్కెట్ అమ్మ శుక్రవారం మీద ఇవాళ అయితే ఇంకా బాగా దారుణంగా అడుగుతున్నారు. మీడియం మీడియం బెస్ట్లు అయితే బెస్ట్ రకాలకి డీలక్స్లు డీలక్స్ ఉంటే కొద్దిగా అడుగుతున్నారు, ఉన్న రేట్లను అడుగుతున్నారు అంతేగాని మరి స్పీడ్గా అయితే కాదు. రేట్ అయితే అదే రేటు, ఉన్న రేటే. అయితే ఎక్కువగా ఈరోజు డేట్ వచ్చేసరికి జనవరి నెల ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా సోమవారం. సోమవారం మీద మన మిర్చి ఆడికి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి అయితే మాత్రం ఎనభై ఒక్క వెయ్యి బస్తాలు వచ్చున్నాయి దిగుమతి. ఎనభై ఒక్క వెయ్యి దిగుమతులు వచ్చున్నాయి. ఎక్కువగా ఈ కొత్తవే వచ్చాయి అంటున్నారు. ఎక్కువగా కొత్తవి అన్నా ఏసీలు తక్కువ అంటున్నారు. ఎవరన్నా చాలా మంది కాల్ చేసినండి, అందుకే టైం ఏంది ఏమనుకోవద్దు, వినండి లాస్ట్ దాకా అన్ని రకాలు చెప్తాను. తేజాల ఇవాళ అయితే నూట నలభై నలభై ఐదు జరిగిందని చెప్పారు. సూపర్ టెన్లు అయితే కొత్తవి నూట పది పదిహేను నుంచి నూట ముప్పై వరకు జరిగిందని చెప్తున్నారు. ఏసీ రకాలు అయితే అంతగా కనబడలేదని చెప్తున్నారు. ఇలాగే ప్రతి ఒక్క క్వాలిటీ డీడీలు అన్ని చెప్తా చూడండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా షేర్ చేయండి. వీలైనంత దీనిగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Daily Guntur Mirchi updates. Okay friends, next అలాగే ఈరోజు మన మార్కెట్ యార్డ్లో కర్నూలు డీడీ డీలక్స్ రకాలు నూట ముప్పై ముప్పై ఐదు పద్నాలుగు వేలు కూడా లేవు, పదమూడు వేలు పదమూడు ఐదు వందలు జరిగింది చెప్తున్నారు. డీలక్స్ రకాలు బాగుంటే, లేదంటే పదివేలు నుంచి పన్నెండు పదకొండు పదకొండు ఐదు పన్నెండు దాకా ఎక్కువ జరిగినాయి. వాటిలో నెమ్ములుంటే పదివేలు లోపే అడిగారని కూడా చెప్తున్నారు. ఒక పక్కనైతే ఏసీ రకాలు అయితే అవి కూడా అంతగా డిమాండ్ లేదని చెప్తున్నారు. వాటిలో తాలు వచ్చేసరికి తాలు కూడా మరీ తక్కువగా అడుగుతున్నారు. నెమ్ములు ఉంటే ముప్పై ఐదు నలభై రూపాయలు వేస్తున్నారు. డ్రై క్వాలిటీ అయితే నలభై ఐదు రూపాయల దాకా జరుగుతుందండి. ఎక్కువగా అయితే ఎక్కువగా ముప్పై ముప్పై ఐదేనండి. డ్రై అయినా నెమ్మైనా ఏదైనా కానీ జరుగుతుంది. నలభై రూపాయల దాకా ఎక్కువ వేస్తున్నారు. ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు లోపు ఎక్కువ వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఈ వన్ జీరో వన్ సువర్ణి బ్యాడ్గా రకాలైతే కొత్తవే వస్తున్నాయి కానీ ఏసీ రకాలు కనబడదన్నారు ఎవరిని అడిగినా కానీ. ఈ ఏసీ రకాలు వచ్చేసరికి కొత్తవైతే మాత్రం పదివేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరిగింది. ఇంకొన్ని బాగుంటే నూట ఇరవై ఐదు ముప్పై దాకా వేశారు. నలభై రూపాయలు వేసిన కాయలు కూడా నూట ముప్పై జరిగిందని చెప్తున్నారు. ఇవాళైతే ఎక్కువగా మార్కెట్లో ఏసీ రకాలు అయితే వాటికైతే అంతగా డిమాండ్ అయితే కనబడలే. నెక్స్ట్ అలాగే టూ సెవెన్ త్రీ కుబేరా ఈ రకాలు కూడా ఏసీ రకాలు అయితే ఏం లేవు మార్కెట్లో, కొత్తవి వస్తున్నాయి అవి కూడాను. పదివేలు నుంచి పదకొండు పదకొండు ఐదు పన్నెండు దాకా మార్కెట్ జరుగుతుంది ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసరికి ఏసీ రకాలు అయితే ఎక్కడా లేవు, కొత్తవి అవి కూడాను. డ్రై క్వాలిటీ ఉంటే పదకొండు వేలు వేస్తున్నారు, లేదంటే పదివేలు పదివేలు ఐదు వందలు జరుగుతున్నాయి. ఇంకా నెమ్ములు ఉంటే పదివేలు లోపు అడుగుతున్నారని చెప్తున్నారండి. ఇంకా అంతో శుద్ధంగా బాగుంటే ప్యాకింగ్ అయితే పదకొండు వేల ఐదు వందలు వేసారని చెప్తున్నారు ఎక్కువగా. నెక్స్ట్ అలాగే double five three one Singh and బ్యాడ్గా రకాలు కూడా ఎక్కువగా మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే పదివేలు నుంచి పదకొండు వేలు పదకొండు ఐదు డ్రై క్వాలిటీ జరిగినాయి. నెమ్ములుంటే పదివేలు వేసినారు. ఇంకా మీడియాల రకాలు ఉంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా జరిగిందని చెప్తున్నారు. కొత్తవేనండి. ఏసీ రకాల వాటికి కూడా డిమాండ్ అయితే లేదు. రెండు మూడు చోట్ల పెట్టారు కానీ అడిగే వాళ్ళు లేరు అని కూడా చెప్తున్నారు. ఎనిమిది వేలు ఏడు వేలు అడుగుతున్నారు, తొమ్మిది వేలు లోపు అడుగుతున్నారు అని చెప్పారు మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే త్రీ ఫోర్ వన్ రకాలు కొత్త వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి. కొత్తవి అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు బాగా జరుగుతుందండి. డ్రై క్వాలిటీ ఉన్నా ఏదన్నా కానీ.
డీలక్స్ రకాలు ఉంటే పదమూడు పద్నాలుగు దాకా మార్కెట్ వేస్తున్నారు. సుపీరియర్ డీలక్స్ రకాలు అయితే కనబడలే, పదిహేను పదహారు వేసే రకాలు అయితే ఇవాళ అయితే మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే డీలక్స్ రకాలు నెమ్ములు ఉంటే పదివేలు పదకొండు పన్నెండు వేలు దాకా వేస్తున్నారు. నెమ్ములు ఉంటే మాత్రం డ్రై క్వాలిటీ ఉంటే పద్నాలుగు పదిహేను దాకా వేస్తున్నారని చెప్పారు. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే మాత్రం నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ కూడా ఏసీ రకాలు ఎక్కడో చోట ఉన్నాయి, పదివేలు పన్నెండు వేలు లోపు వేస్తున్నారన్న. కొత్త రకాలు వచ్చినాయి, కొత్త రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు ఒక రకం వేస్తున్నారు. పదమూడు పదమూడు ఐదు పద్నాలుగు కూడా జరిగింది కొన్ని చోట్ల డీలర్ అని చెప్తున్నారు. ఎందుకంటే కౌంటర్ సేల్కి సరిపడే కాయలు కొద్ది కొంటున్నారండి. మీడియాలు మీడియా మెస్ అయితే అడిగేవాళ్ళు లేరని చెప్తున్నారు ఎవరిని అడిగినా కానండి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు డ్రై క్వాలిటీ ఉంటే పదివేలు పది ఐదు పదకొండు వేలు ఎక్కువ జరిగాయి, వంద నూట ఐదు నూట పది ఎక్కువ. వాటిలో నేములు ఉంటే ఏడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు దాకా మార్కెట్ జరుగుతుంది ఎక్కువ. ఏసీ రకాలు ఎక్కడో చోట ఏసీ రకాలు సేల్స్ అవుతున్నాయి, తొంభై ఐదు వంద నూట ఐదు రూపాయల దాకా సేల్స్ అయిందని చెప్పారు ఏసీ రకాలు ఆరుమూరు వచ్చేసరికి కూడా. నెక్స్ట్ అలాగే టూ సిక్స్ రకాలు, టూ సిక్స్ రకం వచ్చేసరికి మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి ఎక్కువగా అయితే మాత్రం మీ కొత్త వస్తున్నాయి. కొత్త రకాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు ఎక్కువ జరుగుతుందండి మార్కెట్ యార్డ్లో. పెద్దగా డీలక్స్ రకాలు అయితే రావట్లేదు. ఏసీ రకాలు అయితే మాత్రం పదివేలు నుంచి పన్నెండు వేలకి క్యాజువల్గా జరుగుతుంది. మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు ఉంటే పన్నెండు ఐదు నుంచి పదమూడు పదమూడు ఐదు వేస్తున్నారండి. డీలక్స్ రకాలు అయితే కనబడలా. ఇంకా డీలక్స్ బెస్ట్ అన్ని పదమూడు ఐదు దాకా మార్కెట్ అయితే జరుగుతుంది ప్రెజెంట్ ఉన్న రేటు. నెక్స్ట్ అలాగే సార్క్ వన్ జీనీ టూ సిక్స్ ఈ రకాలు కూడా అక్కడక్కడ ఏసీ రకాలు కొత్త రకాలు వస్తున్నాయి. అవి కూడా పదివేలు నుంచి పన్నెండు పన్నెండు ఐదు పదమూడు దాకా జరుగుతుంది రకాల క్వాలిటీని బట్టి అయితే. ఏసీ రకాలు కూడా పదివేలు నుంచి పన్నెండు వేలు క్యాజువల్ రేటు, పన్నెండు ఐదు నుంచి పదమూడు పదమూడు ఐదు పద్నాలుగు దాకా అయితే డీలక్స్ రకాలు అయితే వేస్తున్నారు. పద్నాలుగు వేలు లేదు, పదమూడు అయితే టాప్గా వేస్తున్నారు ఎక్కువగా మార్కెట్ యార్డ్లో. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చే క్లాసిక్ రకాలు వంద నూట ఐదు నూట పదిలో కూడా లేదు, కష్టం. తొంభై నుంచి వంద నూట ఐదు ఎక్కువ జరుగుతుందండి క్లాసిక్ రకాలు అయితే మాత్రం. ఏసీ రకాలు అయితే అంతగా వాటికి కూడా డిమాండ్ లేదు, తొమ్మిది వేలు ఎనిమిది వేలు అడుగుతున్నారు మార్కెట్ యార్డ్లో. బాగా ఉంటే వంద రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఈ బుల్లెట్ రకాలు వచ్చేసరికి కూడా కొత్త రకాలు కనబడలా. ఏసీ రకాలు అయితే ఎనిమిది వేలు నుంచి వేస్తున్నారు పిక్కలు, తొమ్మిది వేలు. మీడియా మీడియాలు అయితే పదివేలు వేస్తున్నారు, తొమ్మిది వేలు నుంచి పదివేలు. మీడియం బెస్ట్లు పది ఐదు వేస్తున్నారు, పదకొండు దాకా. బెస్ట్లు అయితే పన్నెండు వేలు దాకా మార్కెట్ యార్డ్లో జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్కి వచ్చేసరికి అయితే ఎక్కువగా టమోటా అండ్ సపోటా రకాలకు కూడా పెద్దగా డిమాండ్ కనబడట్లేదు. వాటిని కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరండి టమోటా అండ్ సపోటా మిర్చిని అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సంగం మిర్చి ఏసీ రకాలే కొత్తవి అయితే కనబడలేదు. ఏసీ రకాలు వచ్చేసరికి అయితే మన మార్కెట్ యార్డ్లో ఇల్లుని చూసి మాది అనుకోబాకండి, వేరే వాళ్ళ ఇల్లు మాకు ప్రార్థనలు అవుతున్నాయి, ఇంకో ఇంట్లో మా అక్కాల ఇంట్లో తీస్తున్నాం, మా ఇల్లు మీకు పెడతాను పెట్టమంటున్నారు కదా, రెండు రోజులు ఆగండి కొద్దిగా ఇబ్బంది బిజీగా ఉంటున్నాం మేము అనుకోవద్దు. అయితే మాత్రం అవి కూడా ఎక్కువగా సంఘం కూడా పదివేలు నుంచి పది ఐదు పదకొండు పన్నెండు దాకా వేస్తున్నారు. అంత మించి క్వాలిటీలు అయితే అందులో కూడా కనబడలేదు. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో టూ జీరో ఫోర్ త్రీ ఏసీ రకాలు ఎనిమిది వేలు నుంచి చేస్తున్నారు మార్కెట్, తొమ్మిది వేలు పదివేలు మీడియం మీడియం బెస్ట్లు వేస్తున్నారండి. బెస్ట్లు అయితే పద పదిహేను నుంచి పదకొండు పదకొండు ఐదు దాకా జరుగుతుంది. డీలక్స్ రకాలు కనబడలా ఉంటే పన్నెండు వేస్తారు లేక. నెక్స్ట్ అలాగే డబ్బీ బ్యాడిగి అడుగుతున్నారు. డబ్బీ బ్యాడిగి మన మార్కెట్ లో పెద్దగా డిమాండ్ అయితే కనబడలేదు. ఆ క్వాలిటీ లేవు, ఒకవేళ ఉన్నా అక్కడక్కడ ఉన్నాయి కదా డిమాండ్ వాటికి అడిగేవాళ్ళు సేల్స్ వాటి ఆర్డర్ వచ్చినప్పుడు అవి కూడా మంచి డిమాండ్ వస్తుంది, టైం పట్టిద్ది నాకు కొందరు అంటున్నారు. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి అయితే ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ కూడా మంచి డిమాండ్ ఉంది. ఎక్కడో చోట వస్తున్నాయి మంచి కాయలు వస్తే మాత్రం పద్దెనిమిది పంతొమ్మిది వేలు వేస్తున్నారండి. వాటిలో తాళ్ళు లాంటివి ఉంటే పది పదకొండు వేలు దాకా, మీడియాలు ఉంటే పదమూడు పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది మార్కెట్ యార్డ్లోకి అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే బంగారు రకాలు వస్తున్నాయి, కొత్త బాగా వస్తున్నాయి. కొత్త వచ్చేసరికి అయితే పదివేలు నుంచి పద పదకొండు వేలు క్యాజువల్ రేట్ జరుగుతుంది. పదకొండు వేలు పైన జరిగే క్వాలిటీ అయితే కనబడలేదు. లేదంటే నెమ్ములుంటే తొమ్మిది వేలు ఎనిమిది వేలు కూడా మార్కెట్లో వేస్తున్నారు, పదివేలు దాకా వేస్తున్నారు ఎక్కువగా అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ సూపర్ టెన్ మిర్చి మాత్రం పదివేలు నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు వేస్తున్నారన్న. ఎక్కువగా కొత్తవి అయితే బాగుంటే డ్రై క్వాలిటీ ఉంటే పదమూడు పదమూడు ఐదు వేసారు ఇవాళ, అంత మించి లేవు. ఏసీ రకాలు పెద్దగా కనబడలేదు, ఎక్కడో ఒక చోట ఉన్నాయి. అవి కూడా పన్నెండు పన్నెండు ఐదు పదకొండు ఐదు నుంచి పన్నెండు పన్నెండు ఐదు ఎక్కువ జరిగిన అంత క్వాలిటీలు అంతకు మించిన క్వాలిటీలు కనబడలేదు. ఎక్కడో ఒక చోట ఉన్నాయి పదమూడు పదమూడు ఐదు జరిగాయి, అవి కూడా ఏసీ రకాలని చెప్పారు చాలా మంది అయితే. నెక్స్ట్ అలాగే థర్టీ ఫోర్ రకాలు వచ్చారు కూడా మన మార్కెట్ యార్డ్లో ఎనభై తొంభై వంద ఎక్కువ వేస్తున్నారండి. పిక్కలు తెలపరుస్తున్న వల్ల పాతవి బిఎఫ్ లాంటివి కూడా ఎనభై రూపాయలు కూడా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. ఎక్కువగా సీడ్ రకాలు పౌడర్కి ఇవన్నిటికి సంబంధించిన కాయలు అయితే మాత్రం ఏడెనిమిది వేల నుండి జరుగుతున్నాయి కాయలు, ఏడెనిమిది వేల నుంచి కూడా జరుగుతున్నాయి కాయలు పౌడర్ కేసు వాళ్ళకి వీళ్ళందరికీ కూడా సింపుల్ గా చెప్పాలంటే మాత్రం చాలా విధంగా అవి కూడా చెప్తున్నారు. ఒక పక్క నుంచి ఏడెనిమిది వేలకి మంచి మంచి రకాల కాయలు దొరుకుతున్నాయి అబ్బాయి, పౌడర్ కేసే వాళ్ళందరికీ మంచి సులువుగా ఉంది కొంటున్నారని కూడా చెప్పారు కాల్ చేసేసరికి చాలా మంది అయితే. నెక్స్ట్ అలాగే ఇవి థర్టీ ఫోర్లు అయితే వంద నూట పది పదిహేను నూట ఇరవై టాపు, ఇంకా బాగుంటే ముప్పై రూపాయల దాకా వేస్తున్నారు, అంత మించిన క్వాలిటీలు కనబడలేదు. నెక్స్ట్ అలాగే తాలు సరుకు వచ్చేసరికి తేజ తాలు అరవై అరవై ఐదు డెబ్బై రూపాయలు కామన్ రేట్గా జరుగుతుంది. ఇంకా కొద్దిగా మిక్సింగ్ లాగా ఉంటే డెబ్బై డెబ్బై ఐదు ఎనభై ఈ రూపంలో వేస్తున్నారు. కలగలుపులు అంటే తొమ్మిది వేలు దాకా వేస్తున్నారు. ఏసీవి కానీ కొత్తవి కానీ నెమ్ములు ఉంటే మాత్రం ఐదు వేలు ఐదు వేలు వందలు ఆరు వేలు లోపు జరుగుతుంది తాలు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే thirty four and three four one తాలు ఏసీ రకాలనే డ్రై క్వాలిటీ ఏమైనా ఉంటే మాత్రం నలభై ఐదు యాభై యాభై ఐదు వేస్తున్నారండి. సీడ్ రకాల తాలు అయితే మాత్రం మిగతావి మిక్సింగ్ లాగా ఉన్న వల్ల కలిపి ముప్పై ఐదు నుంచి నలభై నలభై ఐదు రూపాయల దాకా జరుగుతుంది. ఆరు మూడు తాలు అయితే నలభై నలభై ఐదు యాభై రూపాయలు వేస్తున్నారు డ్రై క్వాలిటీ ఉంటే మాత్రం. ఇలాగ తాలు గురించి చెప్పుకుంటూ పోతే ఇంకా అన్ని రకాల తాలు చెప్పాల్సి వస్తుంది. తాలు ఇంకా అన్ని రకాల సీడ్ రకాలు వేసుకోండి. ముప్పై ముప్పై ఐదు నలభై నలభై ఐదు ఎక్కువ జరుగుతుంది. తేజ మాత్రం ఇవాళ కలగలుపులు మిక్సింగ్లు ఉంటే తొంభై వంద నూట పది వేస్తున్నారు మీడియాల వరకు. మీడియాలు కొద్దిగా బాగుంటే నూట ఇరవై, మీడియం బెస్ట్ నూట ముప్పై, బెస్ట్లు అయితే నూట నలభై, డీలక్స్ ఉంటే నూట నలభై ఐదు రూపాయలు, టాప్ నూట నలభై ఐదు యాభై రూపాయలు లేదని చెప్తున్నారు ఇవాళ. మరి చాలా మంది అడిగిన వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. Daily Guntur Mirchi updates friends. Okay, thank you.